నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను మొన్న jammikunta sisters వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అండి. అసలు ఈ వ్లాగ్ షూట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ డాడీకి పిల్లలకి సంబంధించిన మెమోరీస్ అన్ని కూడా తీసుకొచ్చి నా ముందు ఉంచిర్రు. అన్నయ్య చనిపోవడానికంటే ఒక రెండు మూడు రోజుల ముందు నుండే పిల్లలు ఇద్దరికి కూడా చెప్పిండంట, చిట్టి మీకోసం నేను చాలా కాయిన్స్ కలెక్ట్ చేసి పెట్టినా, అవి మన ఇంట్లో ఉన్నాయి తాడికల్లో అని చెప్పిండ్రంట. మేమందరము తినేసి అలా కూర్చున్న టైంలో చిన్న చిట్టి సడన్ గా గుర్తు చేసింది, పిన్ని మా డాడీ మా కోసం కాయిన్స్ దాచిపెట్టినా అని చెప్పిండు, అవి తీస్తా చూద్దాము ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాము అని తీసుకొచ్చింది. అన్నయ్యకి పిల్లలకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఇంకా ఫొటోస్ కానీ అన్నయ్యకి సంబంధించిన స్వీట్ మెమొరీస్ అన్ని కూడా ఒక బ్యాగ్ లో దాచిపెట్టుకున్నాడు. ఇంకా ఆ బ్యాగ్ కూడా అన్నయ్య చిట్ ఫండ్స్ లో వర్క్ చేసినప్పటిదేనంట.
ప్లాస్టిక్ పెట్టారు.
ఇగో పెద్ద చిట్టి, ఈమె సెవెన్ మంత్స్ కి పుట్టింది కదా, అందుకని పాపం అప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు, ఇంట్లో నేనా హాస్పిటల్ ఇది హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఉన్నదో ఏమో, రెండు మూడు నెలలే హాస్పిటల్ ఉన్నదండి.
హాస్పిటల్లో
ఇది ఆరు నెలల ఆరు నెలలు అక్క, ఆరు నెలలు హాస్పిటల్ ఉన్నదంట.
ప్లాస్టిక్ ఇలా అన్ని డాడీ ఫైల్స్ ఇక్కడ బ్లాక్ కలర్ అన్నీ ఏంటి
మమ్మీ బాండ్స్ రౌత్ ప్రశస్తి నీదే ఇది.
బ్రషెస్ చెల్లె ప్రవస్తి అనేది కూడా ఉన్నాయి.
ఇవి ఇవి ఏమైందక్క ఇవి అంటే రెన్యువల్ చేస్తుర్రా ఇవి ఎట్లా పాలసీ డాక్యుమెంట్స్ చేస్తూ చేసినావా?
అట్లకే చెల్లి అట్లకే
ఎల్ఐసి రెన్యువల్ చేయలే, ఫస్ట్ చేసినావు, పాలసీ చేసినావు,
చెల్లి
వీళ్ళు పెద్ద సార్ వాళ్ళ అమ్మా నాన్న.
రెన్యువల్ చేయలే. ఇది ఒకసారి చూపి ఎవరిలో
పెద్ద సార్ వాళ్ళ
అప్పుడు మంచిగా ఉన్నావు అక్క, చిన్న
డాడీ
ఎవరక్క
మా స్కూల్ ప్రిన్సిపల్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి ఆడపిల్లలు లేరు. ముగ్గురు మగవాళ్ళు అయితే నేను ఆడపిల్ల రాఖీ కట్టేది సార్ వాళ్ళకి అట్లా వాళ్ళకి చేసి
భర్త చేసిన
బాగా
అయ్యో ఫోటో మంచిగా ఉండే
కానీ ఆల్బమ్ ఉన్నారు. ఆల్బమ్ ఉంది
అక్కడ
చంటి రిజర్వ్
సదరం అన్నయ్య కత్తుండేనే కదా అక్క, ఫోటోలు అన్నట్టుండే కదా.
ఇప్పుడు ఎట్లా పెన్షన్ తీసుకోలేదు ఫస్ట్ చెక్ చేద్దాము.
అకౌంట్లో పడతాయి.
అకౌంట్లో పడతాయి కదా, డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది పెట్టి తీసుకోవచ్చు.
అమ్మాయి
ఇవన్నీ
Five
student account అక్క ఇది?
seven two five eight. నా ఆర్టీసీ జాబ్ అకౌంట్, ఆర్టీసీ జాబ్.
ఇప్పుడు కండక్టర్ జాబ్లు మళ్ళీ పడ్డాయి కదా.
అవునక్క, మస్తు ఆ? మస్తు మంది నాకు డాడీ కదా.
అలానే హాస్పిటల్ ఉంది డాడీ.
సెంటర్లో మస్తు లావుగా మస్తు లడ్డుగా. ఈమె ఎవరో గుర్తుపట్టినావా? అన్నోళ్ళ చెల్లె.
హలో హలో హలో, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్, మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసింది. హలో, చెప్పండి, మీరే కాల్ చేస్తారు కదా. అవునండి, మా షాప్. అయిపోయింది.
అయ్యో అయ్యో, పడతలేదు. అదే
అరే ఇల్లు అంటాను కదా.
అక్కడ దాకా ఉన్నాయి రేకులు.
రేకులు అక్కడ ముందట కాకు.
అక్కడే ఉన్నాయి, బయట దాకా ఉన్నాయి రేకులు. గోడ బయట దాకా ఉన్నాయా రేకులు?
రేకు కూడా
ఇది.
అదే.
ఆరు ఫీట్లు అయిపోతుంది.